ఐపీఎల్ చరిత్రలోనే ఈరోజు అత్యంత కాస్ట్లీ మ్యాచ్ జరగనుంది. ఇది నిజం. ఈరోజు Eden Gardens వేదికగా Kolkata Knight Riders, Sunrisers Hyderabad తలపడనున్నాయి. కాస్ట్లీ మ్యాచ్ ఎందుకంటే రెండు టీమ్స్లోనూ ఐపీఎల్లో అత్యధిక ధర పలికిన ఆటగాళ్లున్నారు. ఆరెంజ్ ఆర్మీ కెప్టెన్ Pat Cummins ను సన్ రైజర్స్ ఇరవై కోట్ల యాభై లక్షల రూపాయలకు వేలంలో దక్కించుకుంటే, Kolkata Knight Riders Aussies pacer Mitchell స్టార్క్ను ఏకంగా ఇరవై నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు పెట్టి కొనుక్కుంది. వీరిద్దరూ ఐపీఎల్ చరిత్రలోనే అత్యధిక ధర పలికిన ఆటగాళ్లలో తొలి రెండు స్థానాల్లో ఉన్నారు. అంతేకాదు, ఈ రోజు నుంచి స్టార్క్, కమిన్స్ ఆడే మ్యాచ్లో ఒక్కో బంతికి వారికి అందే సొమ్మెంతో కూడా క్రికెట్ ఫ్యాన్స్ క్యాలిక్యులేట్ చేశారు. కోల్కతా నైట్ రైడర్స్ ఈ ఏడాది ఫైనల్ వరకు అన్ని మ్యాచ్లు ఆడితే స్టార్క్ మొత్తం తన కోటా కింద నాలుగు వందల ఎనిమిది బాల్స్ విసరాలి. అంటే బంతికి సుమారుగా ఆరు లక్షల ఆరు వేల రూపాయలు సంపాదిస్తాడు. కమిన్స్ కూడా ఇదే లెక్కలో బంతికి సుమారుగా ఐదు లక్షల రెండు వేల రూపాయలు సంపాదిస్తాడు. మరింత మొత్తంలో రెండు ఫ్రాంచైజీలు వీళ్ళకి ఖర్చు పెట్టాల్సి రావడం, వీళ్లకు అందిన Auction ధరతో ఈ మ్యాచ్ ఐపీఎల్ చరిత్రలోనే కాస్ట్లీ మ్యాచ్ కానుంది. మరి కొత్త కెప్టెన్ కమిన్స్ రాకతో సన్ రైజర్స్ లక్కు మార్చుకుంటుందో లేదో చూడాలి. Travis Head, Markram, Marco Jansen, Klaasen, Hasaranga లాంటి విదేశీ ఆటగాళ్ల మీద ఎక్కువగా సన్ రైజర్స్ ఆధారపడింది. భువనేశ్వర్, వాషింగ్టన్ సుందర్ లాంటి లోకల్ ప్లేయర్స్ కూడా కీ రోల్ పోషించనున్నారు. కోల్కతా వైపు లాస్ట్ సీజన్కు దూరమైన శ్రేయస్ అయ్యర్ తిరిగి కెప్టెన్ కాగా Rinku Singh, Venkatesh Iyer, Nitish Rana batting, Russell allrounder show, Narine, Varun Chakravarthy, Starc bowling క్రూషియల్గా మారనున్నాయి.